అందరికీ నమస్కారం, KJS Media కు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. WTC పాయింట్స్లో టేబుల్ అప్డేట్. మూడో స్థానానికి దూసుకొచ్చిన భారత్. ది ఓవెల్లో జరిగిన ఐదవ టెస్ట్లో భారత్ 6 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ను ఓడించింది. దీంతో 5 మ్యాచ్ల సిరీస్ను 2-2తో సమం చేసింది. 374 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఇంగ్లాండ్ 367 పరుగులకు ఆలౌట్ అయింది. హ్యారీ బ్రూక్, జో రూట్ సెంచరీలు చేయడంతో ఇంగ్లాండ్ ఓ దశలో ఈజీగా గెలిచేలా కనిపించింది. కానీ మొహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ అదిరే బౌలింగ్తో భారత్కు విజయాన్ని అందించారు. భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ తర్వాత WTC points టేబుల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. WTC points table update చేశారు. దాని డీటెయిల్స్ చూద్దాం. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ను 2-2తో డ్రా చేసుకున్న భారత్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్స్ టేబుల్లో తన స్థానాన్ని మెరుగుపరుచుకుంది. నాలుగో ప్లేస్ నుంచి మూడో ప్లేస్కు చేరింది. అటు ఇంగ్లాండ్ మాత్రం ఒక స్థానం దిగజారి నాలుగో ప్లేస్కు పడిపోయింది. WTC తాజా సైకిల్లో భారత్ 5 టెస్టులు ఆడింది. అందులో 2 విజయాలు, 2 ఓటములు, ఒక డ్రా నమోదు చేసింది. teamindia ఖాతాలో 28 పాయింట్లు ఉన్నాయి. మొత్తంగా 46.67 విజయ శాతంతో భారత్ మూడో ప్లేస్లో ఉంది. ఈ విజయాలు, ఓటములు, డ్రాలు నమోదు చేసినప్పటికీ స్లో ఓవర్ రేట్ కారణంగా 2 పాయింట్లు కోల్పోయింది. ఇంగ్లాండ్ 43.33 విజయ శాతంతో నాలుగో ప్లేస్కు పడిపోయింది. ఈ జాబితాలో ఆస్ట్రేలియా 100 శాతంతో ఫస్ట్ ప్లేస్లో ఉంది. శ్రీలంక 66.67 శాతంతో రెండో ప్లేస్లో ఉంది. బంగ్లాదేశ్ 16.67తో ఐదో ప్లేస్లో ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.